మమ్మీ, ఈరోజు ఒక్కటే పక్క.
Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha two five. అందరు ఎలా ఉన్నారు? ఎంత సూపర్గా ఉన్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. సమ్ నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూసేయండి. So let's get started. Good morning, అందరు ఎలా ఉన్నారు? ఎంత సూపర్గా ఉన్నానండి. సో my morning routine vlog అన్నమాట ఈరోజు వీడియో. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను ఫస్ట్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ పొయ్యి మీద పెట్టేసి ఇంకా ఇల్లు క్లీన్ చేయడం పని చేసుకుంటాను. ఇప్పుడు మొత్తం ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, చూసేయండి. అందరి ఇంట్లో ఎలా మార్నింగ్ ఉంటుందో రొటీన్ లాగా నా మా ఇంట్లో కూడా అలానే ఉంటుంది. వాళ్ళు ఇంకా లేకలేరు. మా కన్నా ఇద్దరు సెవెన్ థర్టీకి లేపుతానన్నమాట. అప్పటి వరకు నా ఫుడ్ ప్రిపరేషన్, ఇంట్లో పని మొత్తం ఫినిష్ అయిపోతుంది. సో అది కాక ఈరోజు అమావాస్య కదా. సో అమావాస్య రోజు ఇంట్లో మనము మార్నింగ్ లాగ్ చేయడంతో పాటు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అమావాస్య రోజైతే కంపల్సరీగా ఇంట్లో ప్రతి ఒక్కరైతే ఇల్లంతా శుభ్రం చేసుకొని, అలాగే ఇంట్లో దీపంతో పాటుగా తులసి చెట్టుకు కూడా అమ్మవారికి పూజలు చేసే వాళ్ళు ఉన్నా కూడా దీపాన్ని ఖచ్చితంగా వెలిగించుకోవాలన్నమాట. గడపకైతే పసుపు కుంకుమతోని కంపల్సరీగా అలంకరించుకోవాలి. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పక్క బట్టలను కూడా మనం వాష్ చేసుకుంటే ఇంకా మంచిది. కొంతమంది పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అమావాస్య రోజు అంటే దేవునికి ముట్టొద్దు కదా, సో అలా అని చెప్పేసి గడపకు కూడా పూజ చేసుకోవచ్చా చేసుకోవద్దా అని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉంటుంది కదా. పీరియడ్స్లో ఉన్నా కూడా అమావాస్య రోజు గడప పూజ అయినా సరే, అలాగే ఇంటి ముందు ఇంటి లోపల అన్నీ అయితే శుభ్రం చేసుకోవాలి కంపల్సరిగా. ఒక మనం దేవునికి అలాగే తులసి చెట్టుకైతే ముట్టుకోవద్దు, కానీ పక్క బట్టలు ప్రతి ఒక్కటైతే నీట్గా క్లీన్గా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే అమావాస్య రోజు నెగిటివ్ వైబ్రేట్ ఇంట్లోకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇల్లు శుద్ధిగా ఉండాలి.
Good morning Kannayya. Good morning mummy. లగవానే.
నేను కూడా మార్నింగ్ లేగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ఇంటి లోపల అయితే అన్నీ క్లీన్ చేసి కడిగేసుకున్నాను అన్నమాట. సో కన్నగాడు కూడా లేచాడు, వానికి స్నానం పోసాను. ఇంకా స్నానం పోయగానే మా కన్నగాడు అయితే ఫస్ట్ పూజ అయితే చేసుకుంటాడండి. ఏం మొక్కుతాడో తెలియదు కానీ దేవునికి తెగ మొక్కేసి దండాలు అయితే పెట్టేసి గుంజీలు తీస్తాడు. సూపర్ కదా మా కన్నగాడు. మా కన్నగాడికి అయితే నార్మల్ దోశ బ్రేక్ఫాస్ట్ చేశాను. నాకు మా కన్నగాడికి నార్మల్ దోశ, మా ఆయనకు వచ్చేసి పెసర దోశ అయితే పెసరట్లు అయితే వేసాను అన్నమాట. సో వాళ్ళు రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు. సో బస్సు ఇంటి దగ్గరికే వస్తుంది, జస్ట్ డ్రాపింగ్ కోసం వెళ్తుండు మా ఆయన.
కన్నగాడు స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఇంట్లో ఇక నా వర్క్ ఉంటుంది.
అలాగే అమావాస్య రోజు ఐదు తులసి ఆకులు, ఐదారు తులసి ఆకులు, లేదంటే కొంచెం గల్ల ఉప్పు, కొంచెం పసుపు, ఈ మూడింట్లో ఏదో ఒకటైతే మనం స్నానం చేసే బకెట్లో వేసుకొని ఆ వాటర్తో స్నానం చేస్తే మన ఇంట్లో ఉన్న అలాగే మన బాడీలో ఉన్న ఏదైనా నెగిటివ్ వైబ్రేట్ అనేది పోతుంది అన్నమాట.
సో స్నానం చేసేసుకున్నాను నేను కూడా అలానే. తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో దీపం వెలిగించుకొని అయితే పూజ చేసుకున్నాను అన్నమాట. అమావాస్య రోజు చాలామంది దేవుని పటాలను తీసి పూ అన్నీ సర్దుతూ ఉంటారు కదా, అది అమావాస్య రోజు అస్సలే చేయొద్దు. కుదిరితే కనుక బుధవారాలు లేదు అని అంటే శనివారం రోజు చేయాలి, కానీ వేరే రోజుల్లో అయితే దేవుని పటాలను తీసి అయితే శుభ్రం చేయొద్దు అన్నమాట. ఈ టూ డేస్లో అయితే చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి తులసి చెట్టుకు కూడా నేను చక్కగా అయితే పసుపు కుంకుమతో అలంకరించేసి ఇంటి ముందు తులసి చెట్టు దగ్గర అయితే ముగ్గు పెట్టేశాను అన్నమాట. సో తులసి దగ్గర తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం నేను ఇంకా తలస్నానం చేశాను కదా, హెయిర్ అంతా కొంచెం డ్రై చేసేసుకొని తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. బట్టలు అయిపోయిన వెంటనే టెర్రస్ పైనకి వెళ్ళి అయితే ఆరేస్తున్నాను అన్నమాట. సో మా ఆయన నాకు హెల్ప్ చేస్తాడు, పైన కొంచెం వెళ్ళడానికి బట్టలకు అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. బట్టలు అయితే ఆరేసాను. అసలు నాకు ఈరోజు వీడియోస్ తీసేది మొత్తం మా ఆయనే అన్నమాట.
సో ఫైనల్గా this is the video. నా మార్నింగ్ రొటీన్ లాగ్ అయితే ఇలా ఉందన్నమాట. సో వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you, bye.